అన్నగారి రూటు వాడిని న్యాయమైన రేటు వాడిని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చానని తెలియజేస్తున్నా ఏదైతే దసరా పండగ నాటికి రాష్ట్రంలో ఉన్న రెండు లక్ష తొంభై వేల మంది ఆటో సోదరులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు సాయం చేయడానికి ముఖ్యమంత్రి గారు మనసున్న ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చినందుకు ఆటో సోదరులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ఈరోజు పామర్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ముందుకు వచ్చాను మరొకసారి తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం కర్షకుల ప్రభుత్వం కార్మికుల ప్రభుత్వం కార్మికుల ఆటో వాళ్ళ కష్టాలు తీర్చే కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాం ఏదైతే పదిహేను వేల రూపాయల సహాయం ప్రకటించారో ఈ కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఆటో వాళ్ళ పైన ఏ రకంగా ఉందో అర్థమవుతుంది ఇది ఆటో అన్నల ప్రభుత్వం ఆటో వాళ్ళ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి మరొక్కసారి ఆటో సోదరులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఎంత దారుణంగా ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టారు ఒక చేతిలో పదివేల రూపాయలు పెట్టి రెండో చేతిలో ఇరవై వేల రూపాయలు లాక్కునే పరిస్థితి దుస్థితి గొంతలమైపోయిన రోడ్లు బాగు చేసే పరిస్థితి గతంలో లేదు అదేవిధంగా పదివేలు వచ్చాయి అనే లోపే రోడ్డు పైన పోలీసు వాళ్ళు ఆపి అర్థం లేని ఫైన్లన్నీ కూడా అర్థం లేని ట్యాక్స్లన్నీ వేసి ఆ రోజు లాక్కునే పరిస్థితి కానీ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మొత్తం ఆర్ఎన్బి రోడ్లు గుంతలు పొడ్చడం కానీ రాధార్లన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం గాని కానీ అదేవిధంగా దసరా పండగకి మాకు తీపి కబురు అందించడం ఆటో వాళ్ళ ఆటో సోదరులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే విషం చిమ్మే విపక్ష నేత జగన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న ఇప్పటికే ఈ విపక్ష నేత జగన్ రెడ్డి గారు ఇరిటేషన్లో ఫ్రస్ట్రేషన్లో లిమిటేషన్స్ దాటిపోతున్నాడు మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు లిమిటేషన్స్ దాటిపోతున్నాడు ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోయి దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి గారిని తండ్రి వయసున్న ముఖ్యమంత్రి గారిని నిన్న ఆ రకంగా దుర్భాషలాడటం నేను జగన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న వేస్తున్నా ఈ రోజు ఆటో వాళ్ళకి పదిహేను వేలు రూపాయలు ఇస్తానని చంద్రబాబు గారు ప్రకటించటం తప్ప ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వద్దు అంటారా జగన్ రెడ్డి గారు నేను సూటి ప్రశ్న వేస్తున్నా అంతేకాదు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిన పథకాలని ఇవ్వటం తప్ప జగన్ రెడ్డి గారు సమాధానం చెప్పండి పెన్షన్గా పెన్షన్ ఒకటో తారీఖున తలుపు కొట్టి మరీ ఉదయం కోడి కూసే ముందే కోడి కూసే లోపే అందించే బ్రహ్మాండమైన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి అది తప్ప సూపర్ సిక్స్ పెన్షన్ ఇవ్వటం తప్ప అని నేను ప్రశ్నిస్తున్న జగన్ రెడ్డి గారిని అంతేకాదు అద్భుతంగా అద్భుతంగా తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నాం గతంలో అమ్మఒడి ఒక బిడ్డకి మిగిలిన బిడ్డలకి అంతా కంటతడి కానీ ఈ రోజున ఎంతమంది పిల్లలు చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి అకౌంట్లో తల్లి అకౌంట్లో తల్లికి వందన డబ్బులు పడుతున్నాయి తల్లులందరికీ ఆ కుటుంబానికి ఆత్మగౌరవం ఆత్మవిశ్వాసం నింపారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇది తప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేస్తున్న ఈ అద్భుతమైన కార్యక్రమాలు తప్ప చెప్పండి జగన్ రెడ్డి గారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ అన్నం పెట్టే అన్న క్యాంటీన్ పునః ఆ జానయుడు కడప నింపడానికి ఐదు రూపాయలకే బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నాం ఇది తప్ప జగన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి మీరు వీటన్నిటితో పాటు ఈరోజు గ్యాస్ బండ వంద రూపాయలు పెరిగినా యాభై రూపాయలు తగ్గినా మహిళలకు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు ఎటువంటి బాధాబందీ లేకుండా ప్రశాంతంగా ఉన్నారు ఎందుకనంటే సంవత్సరానికి మూడు గ్యాస్ బండలు దీపం పథకం ద్వారా ముఖ్యమంత్రి గారు అందిస్తున్నారు దీంట్లో తప్పే ఉంది జగన్ రెడ్డి గారని నేను ప్రశ్నిస్తున్నా వీటన్నిటితో పాటు ఏదైతే శ్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం ఉందో శ్రీశక్తి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు మధ్యతరగతి ఉన్న కుటుంబాల్లో చెల్లి కాలేజీలో దింపమంటే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి అప్పుడప్పుడు ఆ అన్న కుదరదంటాడు లేకపోతే తల్లిని మార్కెట్కి వెళ్ళాలంటే ఆ ఇంట్లో ఉన్న పరిస్థితులు బట్టి నువ్వు వెళ్ళి ఒక్కదానివే అంటారు ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కొన్ని కుటుంబాల్లో కానీ ఈరోజు రాష్ట్రంలో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఫుల్ డీజిల్ ఫుల్ ట్యాంక్ డీజిల్ తో ఒక డ్రైవర్ని ఒక కండక్టర్ కి జీతాలు ఇస్తూ ఫ్రీగా రాష్ట్రంలో బస్సులు తిప్పుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు శక్తి కోసం మహిళల కోసం మహిళల్ని మహాశక్తిగా మార్చడం కోసం ఉచిత బస్సు ప్రయాణం దీంట్లో తప్పే ఉంది జగన్ రెడ్డి గారు ఇది కూడా తప్పేనా అని నేను ప్రశ్నిస్తున్నా వీటన్నిటితో పాటు అన్నదాత సుఖీభవ అన్నదాతను ఆదుకుంటున్నాం సాగు కాలు మురుగు కాలు అభివృద్ధి చేస్తున్నాం నీటి సంఘాలను వేసుకున్నాం రైతులను భాగస్వాములు వేసాం పిఎస్సిఎస్ని త్రీ మెన్ కమిటీ వేశాం ఏదైతే అన్నదాత సుఖీభవ అందించాం ఈరోజు అన్ని సమస్యలు పరిష్కరిస్తూ ధాన్యం డబ్బులు ఇరవై నాలుగు గంటల్లోనే అందిస్తున్న చరిత్ర ఈ సుపరిపాలనలో చూస్తుంటే దీంట్లో తప్పే ఉంది జగన్ రెడ్డి గారు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఇటీవల మా యువనేత అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ క్రమశిక్షణకి మారు పేరు పట్టుదలకు పెట్టింది పేరు యువనేత లోకేష్ బాబు గారు అద్భుతంగా అద్భుతంగా తనదైన శైలిలో భారతదేశం అంతా కూడా ఈ యువనేత వైపు ఈ యువనేత వైపు చూస్తున్న తరుణంలో నిన్న నేపాల్లో ఉన్న చిక్కుకుపోయిన తెలుగు వారి కోసం భారతదేశ వ్యాప్తంగా మొట్టమొదటిగా వారిని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన గొప్ప యువనేత లోకేష్ బాబు గారు ఇది తప్ప జగన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా ఇన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు పీ ఫోర్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి మానస పుత్రిక పీ ఫోర్ ఆ పీ ఫోర్ను కూడా తప్పు పెడుతున్నారు జగన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో పిచ్చి పరాకాష్టకి చేరిపోయావు పి ఫోర్ కూడా తప్పేనా అని నేను ప్రశ్నిస్తున్నా ఇన్ని సూపర్ సిక్స్ కార్యక్రమాలు చేస్తూ పీ ఫోర్ అనే నూతన పథకం నూతన అధ్యాయం చీకటమయ్యైపోతున్న పేదవాడి జీవితంలో వెలుగు నింపటానికి పెట్టిన పీ ఫోర్ కూడా తప్పుపడుతున్నారా జగన్ రెడ్డి గారు అని నేను ప్రశ్నిస్తున్నా మా పామర్ నియోజకవర్గంలో ఒక ఉదంతం ఒక ఉదాహరణ చెబుతా ఒక లారీ డ్రైవర్ బయలుదేరాడు పంజాబ్ వెళ్ళాడు ఏమైందో తెలియదు అక్కడ చనిపోయాడు ఒక లారీ డ్రైవర్ మా పామరి నుంచి బయలుదేరి పంజాబ్లో చనిపోయాడు అక్కడ ఆ లారీ ఓనరు అక్కడ అధికారులు అక్కడే ఖననం చేస్తామంటారు కుటుంబ సభ్యులందరూ కూడా అర్ధరాత్రి పూట నాకు ఫోన్ చేసి పాపం అందరు కూడా శోక సముద్రంలో బాధపడుతున్నారు వారి కోసం చంద్రబాబు గారు పెట్టిన పీ ఫోర్ నాకు గుర్తొచ్చింది అర్ధరాత్రి పదకొండు గంటలకి మరి ఆ కుటుంబంలో ఎవరు అని సెలెక్ట్ చేసి ఇద్దరికి విమాన టికెట్లు వేసి పంజాబ్ బై పంజాబ్ పంపించడం జరిగింది అక్కడి నుంచి అంబులెన్స్ కట్టి ఆ అంబులెన్స్ ద్వారా ఆ డెడ్ బాడీని తీసుకురావటం జరిగింది ఇదంతా కూడా పీ ఫోర్ ద్వారానే ఈ కార్యక్రమం చూసి ఆ గ్రామస్తులు ముందుకొచ్చి యాభై వేల రూపాయలు ఆ కుటుంబానికి ఆ పేద కుటుంబానికి ఆ లారీ డ్రైవర్ కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తూ ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు అంతేకాదు పీ ఫోర్ ద్వారా ఇంకొకరు ముందుకొచ్చి ఎవరైతే ఆ చనిపోయిన వ్యక్తి భార్య ఉందో ఆ లేడీకి ఉద్యోగం ఇవ్వటానికి ముందుకొచ్చారు ఇది చంద్రబాబు గారి ఆలోచనలు ఉన్న పీ ఫోర్ ఇది కూడా తప్పే అంటారా జగన్ రెడ్డి గారని నేను ప్రశ్నిస్తున్నా ఇంకొక ఉదంతం ఉంది మా పామర్లో ఒక కుటుంబం మేడపైన నిద్రిస్తుంది చక్కగా వెన్నెలను చూసి చక్కగా ఆ కుటుంబం వెన్నెలను చూస్తూ కథలు చెప్పుకుంటూ ఆ రోజు పడ్డ కష్టం మర్చిపోతూ కుటుంబం అంతా మేడపైన నిద్రిస్తుంది హఠాత్తుగా ఒక బ్లాస్ట్ హఠాత్తుగా ఒక బ్లాస్ట్ ఆ కుటుంబంలో గ్యాస్ బండ పేలింది ఎవరు చనిపోలేదు కానీ అందరికీ ఆ ఊరిలో ఆ గ్రామంలో తెల్లారింది కానీ వారి కుటుంబం మాత్రం చీకటమయంగానే ఉంది ఎందుకంటే ఏమీ లేదు ఇంకా కుటుంబానికి ఎవరు వచ్చి సాయం చేస్తారు ఆ కుటుంబానికి మేము వెళ్ళి పదివేల రూపాయలు సాయం చేస్తాం వారం తర్వాత ఒక ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తాం కానీ ఆ కుటుంబానికి సాయం చేయాలని ఆలోచన చేసి అదే ఊరిలో ఉన్న ఒక ప్రవాసాంధ్రుడు విదేశాల్లో ఉంటే అతనికి నేను ఫోన్ చేస్తే అతను లక్ష రూపాయల చెక్ ఆ కుటుంబానికి పంపించాడు ఆ కుటుంబంలో వెలుగు నింపాడు ఇది ప్రీ ఫోర్ చంద్రబాబు గారి మానస పుత్రిక ఇలాకెళ్తుంది ఒకవైపు సంక్షేమం అద్భుతంగా సూపర్ సిక్స్ పథకాల అమలు పి ఫోర్ పథకం బ్రహ్మాండంగా ఉంది వీటితో పాటు అభివృద్ధి కార్యక్రమాలు త్రిశూల వ్యూహంలో రెండోది అభివృద్ధి బ్రహ్మాండంగా రాష్ట్రంలో రోడ్ల వ్యూహంలో ముందుకెళ్తున్నారు కూర్చొని తింటే కొండలే కరిగిపోతాయి గతంలో ప్రభుత్వం అనే విధంగా ఇది కర్షకుల ప్రభుత్వం అనే విధంగా ఆటో అన్నల ప్రభుత్వం ఇది పేదవాడి ప్రభుత్వం అని చెప్పే విధంగా చంద్రబాబు గారు అన్ని వర్గాల వారిని కలుపుకుంటూ కలుపుకుంటూ సుపరిపాలన తొలి తొలి అడుగులోనే అద్భుతాలు సాధించిన ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తూ ఇంత అద్భుతం చేసి అద్భుతాలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని అడుగడుగున అడుగడుగున ఈ జగన్ రెడ్డి గారు విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నాడు విషయం ఫ్రస్ట్రేషన్ ఆయన ఒకటే ఆలోచిస్తున్నాడు ఇంత మంచి ఈ రాష్ట్రంలో జరుగుతుంటే ఇంత అద్భుతమైన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతుంటే అందరికీ పేదవాళ్ళందరికీ మంచి జరిగితే ఇక జగన్ కథ కంచికే అని అర్థమై ఏదో ఒకటి ఏదో ఒకటి తన పేటిఎం ద్వారా కానీ ఇతర బూతులు బాగా తిట్టే పది మందిని పోగు చేసి ఈ రకంగా రాష్ట్రంలో అల్లకల్లో సృష్టించే ప్రయత్నం చేస్తున్నాడు దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్ రెడ్డి మాటలు విశ్వసించొద్దు చంద్రబాబు గారి యొక్క పాలనలో బ్రహ్మాండంగా సుపరిపాలన చేసుకుంటూ ముందుకు సాగుతున్న ఈ ప్రభుత్వాన్ని ఇదే ఇదే రకంగా ఆశీర్వదించమని రాష్ట్ర ప్రజలను కోరుతూ ఆటో సోదరులందరి తరఫున రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల తొంభై మంది ఆటో సోదరులందరి తరఫున చంద్రబాబు గారికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నమస్కారం